Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ Sudheer Reddy. సో ప్రజెంట్ ఇవాళ మనం చూసుకుంటే హైదరాబాద్లో ఒక bicycling బ్యాచ్ చాలా పాపులర్గా, అంటే Historical Places అన్నిటిని బాగా పరిచయం చేస్తున్నారు. సో ఇంతకీ వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? హెరిటేజ్ bicycling అని ఒక కమ్యూనిటీ ఫామ్ చేసుకొని హైదరాబాద్లో ఉన్న Historical Places అన్నీ ప్రతి వీక్లో 6 డేస్ లేకుంటే ప్రతి ట్యూస్డే రెగ్యులర్గా వీళ్ళు ప్రతి చోటు కూడా విజిట్ చేస్తుంటారు. సో ఏంటి వీళ్ళ థీమ్, ఎందుకు ఈ bicycling చేస్తున్నారు అండ్ వీళ్ళ బ్యాచ్లో ఎవరెవరు ఉన్నారు, ప్రతి ఒక్క ఐడియాని కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మన రైడర్స్కి హాయ్ చెప్పేసేయండి. బేసిక్గా అంటే Cycling అనేది ఒక జనరేషన్లో బాగా చూసేవాళ్ళు, బట్ ఇండియాలో Cycling అంత ఇంపార్టెన్స్ రావట్లేదు, ఎందుకంటారు?
ఇండియాలో it's in the progress. So ఇప్పుడు ఆమ్స్టర్డామ్ చాలా 100 years ahead ఉంది.
okay.
ఇప్పుడు ఇండియాలో చాలా కొంచెం సిటీస్ అలా అహెడ్గా ఉంది, లైక్ ఇండోర్, పూణే, అలా సిటీస్ కొంచెం అహెడ్గా ఉంది.
ఓకే.
హైదరాబాద్ ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్లో ఉంది. ఇప్పుడు Cycling ట్రాక్ కూడా చేసాము. Government actually has done cycling track. చాలా ఇంపార్టెన్స్ పెరుగుతుంది ఇప్పుడు, చాలా అవేర్నెస్ పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు కమ్యూనిటీ కూడా పెరుగుతుంది. లైక్ 10,000 పీపుల్ ఇప్పుడు ఉన్నారు. అది తర్వాత చాలా కొత్త మంది కూడా ఇప్పుడు Cycling అడాప్ట్ చేస్తున్నారు.
ఓకే. అంటే
సో ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. సో అదే ఇప్పుడు ఇది chicken and egg problem.
ఓకే.
So government నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, ఎంగేజ్మెంట్ కూడా జరగాలి. సో ఈ ఎంగేజ్మెంట్ జరగాలంటే ఇప్పుడు ఇది Happy Hyderabad Heritage Ride కూడా ఎంగేజ్మెంట్ ప్యాటర్న్. సో ఇప్పుడు heritage ride చేసి చాలా చాలా మంది సైక్లింగ్కు వస్తారు.
ఓకే. ఓకే. అండ్ ఈ లైక్ అంటే ఈ కమ్యూనిటీ పేరు ఏంటి?
We are basically overall cycling community of Hyderabad.
Okay.
ఈ గ్రూప్ పేరు Happy Hyderabad cycling group.
Happy Hyderabad cycling group. And ఈ సైకిల్ ప్రైసెస్ ఎంత ఉంటాయి?
Cycle price generally 5,000 నుంచి ఉందండి, 10 lakhs కూడా ఉంది.
ఓకే. ఓకే.
ఇది 1.5 lakhs Pratap.
1.5 lakh cycle. Sir ఏంటి సార్ ఇందులో స్పెషాలిటీ?
ఇది బేసికల్‌గా అంటే if you want to go for long rides, చాలా దూరము ఈజీగా వెళ్ళాలా, ఫాస్ట్‌గా వెళ్ళాలి, ఆ ఉద్దేశంతో టైర్ సన్నగా ఉంటుంది. If you look at normal సైకిల్స్‌కి మన టైర్ లావుగా ఉంటుంది.
okay. అవునవును.
ఓకే. సో ఇది ఈ టైర్ సన్నగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఏరోడైనమిక్స్, సో ఎయిర్కి, సో నువ్వు ఫాస్ట్‌గా వెళ్ళాలి. ఇప్పుడు చాలామంది రేసింగ్ పాల్గొంటారు.
అవును.
ఓకే.
The cycles will meant for racing. And city also we can ride it.
Okay. And జనరల్గా ఇప్పుడు రైడ్స్కి వెళ్తుంటారు కదా, సో లైక్ అంటే వీక్లో ఎన్ని డేస్లో మీరు ఇట్లా Cycling చేస్తారు?
అవును. నేనైతే రెగ్యులర్గా చేస్తాను.
రెగ్యులర్గా 7 days.
7 days, 6 days minimum.
Okay, 6 days. Okay. And దీనికి డెస్టినేషన్స్ ఇలాంటివి ఎలా ఫిక్స్ చేస్తారు?
So డెస్టినేషన్ అంటే సిటీలో రోజు ఒక ప్లేస్లో we are all gather it.
Okay, daily.
So మేమంటే సిటీలో ఎక్స్ప్లోర్ చేస్తా ఉన్నాం. అంటే చారిత్రక కట్టడాలు ఏమున్నాయి, దేవాలయాలు ఏమున్నాయి, మసీదులు ఏమున్నాయి, చర్చిలు ఏమున్నాయి, సో కొత్త కొత్త ప్లేసెస్ అవన్నీ కూడా మా గ్రూపు ఎస్పెషల్లీగా మాకు హసీబ్ యాక్చువల్గా లీడ్ చేస్తాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఈ చారిత్రక రైడ్ అని ఒక రైడ్ ఒక రోజు కంపల్సరీ వారంలో ఒక రోజు పెట్టుకుంటాము. సో ఆ రైడ్ ఈరోజు మంగళవారం, ప్రతి మంగళవారం ఒక చారిత్రాత్మక రైడ్ అంటే ఒక చారిత్రక ప్లేస్.
ఓకే, ఎవ్రీ ట్యూస్డే ఒక ప్లేస్. ఓకే, ఇక్కడ ఏంటి మరి స్పెషల్?
అది ఒక ఇక్కడ అనేది జేమ్స్ స్ట్రీటు, అది హసీబ్ చెప్తాడు జేమ్స్ Street గురించి.
ఓకే. Okay sir. సో ప్రతి ట్యూస్డే ఒక అంటే హిస్టారికల్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకుంటారు కదా, సో ఈ జేమ్స్ స్ట్రీట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి?
So this year, this James Street, it is actually completing 150 years.
150 years.
So <laughs> yeah, that's why we are here today.
Oh my god. Okay. And ఒకప్పుడు మనం చూసుకుంటే లైక్ అంటే ఇది బిగిన్ చేసినప్పుడు మీ దగ్గర ఎంత, మీ కమ్యూనిటీలో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
So this doing historical rides through cycles was actually an idea initiated by Santana.
Okay.
He's a bicycle mayor of Hyderabad. So he once told me that, okay, we can do heritage rides.
oh.
So I did not understand the concept. Initially, when we started doing it, then people from community started reaching out to places.
Okay.
And then with all our heritage rides, we started connecting points and promoting history about all prime ministers and administrators that we had in Hyderabad.
Okay.
And also the Ganga Jamna Tehzeeb, which majorly was introduced in Deccan side. Yeah, that was the major purpose of it.
So మీ పేరండి?
రాధా అండి.
రాధా. ఓకే. సో మీరంటే అంటే ఎక్కువగా జెంట్స్ Cycling చూసాను, బట్ లేడీస్ని చాలా తక్కువ చూస్తాము. సో మీకు Cycling అంటే ఎందుకు ఇంట్రెస్ట్?
Tough question. <laughs> So, కమ్యూనిటీలో జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్ జస్ట్ ఒక హాబీలాగా పిల్లలతో తొక్కేదాన్నండి.
Okay.
Slowly I first started with newbie ride Happy హైదరాబాద్‌తో. So, lot of motivation and inspiring, like regular rides conduct చేస్తుంటారు. స్టార్టింగ్‌లో కొద్దిగా ఇబ్బంది పడేదాన్ని. అంటే అంత లాంగ్ రైడ్ వెళ్ళగలనా లేదా? వాళ్ళు ఫాస్ట్‌గా తొక్కే వాళ్ళుంటారు అలాగనేసి. స్లోగా అలా వెళ్ళంగా వెళ్ళంగా it's like too much motivating. ఎవరికైనా అలాగే ఉంటుంది. కాకపోతే లేడీస్‌కి we have lot of responsibilities at home. బయటికి రావడము అవి కొంచెము రిస్ట్రిక్ట్ అవుతుంది. But once you start coming and adjust your time, everybody can enjoy, everybody can join.
But fitness అనేది అందరికి ఇంపార్టెంట్ కదా, మీ కిడ్స్ ఎందుకు రాట్లా?
కిడ్స్ స్కూల్‌కి they will have their own activities. Whenever there is possibility, they will be coming for activities అండి.
Okay. Okay, nice nice. So ఎలా అనిపిస్తుంది మరి?
Like participating in these rides, how do you feel?
Like one way it's lot of enjoyment, gathering and lot of like ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు హెరిటేజ్ రైడ్ అని చేస్తాం కదా! ఇది ఎవ్రీ ట్యూస్‌డే ఉంటుంది. హసీబ్ గారు చెప్పినట్లు.
Okay.
హిస్టారికల్ ప్లేసెస్‌కెళ్తామనమాట.
Okay.
అది కాకోకుండా ఎవ్రీడే రైడ్స్ ఉంటాయి. Everyday rides, it's not only Happy Hyderabad into rides, like apart from rides run ఉంటుంది. Badminton, lot of other activities, swimming అన్నీ ఉంటుంది.
Okay. Only okay.
యాహ్!
Okay. Okay.
Cycling మేజర్‌గా మేము early morning we'll start all of us. ఇవి ఒకటే కాకుండా సెంచరీ రైడ్స్ ఉంటాయి. డిఫరెంట్ ప్లేసెస్ ఎళ్తాము. అలా ఒక్కొక్కటి వెళ్ళే కొద్ది we'll start very early in the morning.
Yeah!
So, we'll finish off. ఇప్పుడు అందరూ ఆఫీసులకెళ్ళే వాళ్ళుంటారు అందరూ కదా! We'll set our time, within that time we'll go back and join our regular daily activities.
అవును. Oh హ్మ్.
That's how we do. But fitness కూడా once you get into that stream, like ఒకసారి అలవాటయిపోయి ఒకసారి దాన్ని అడిక్ట్ అయినారంటే they will definitely come.
Okay.
So, నేను from my end, other than gents, ladies కూడా చెప్పడం ఏమంటే, you just come out and have an experience. First ఒక ఎక్కువసేపు తొక్కకపోవచ్చు. టైం ఉండదు. కొద్దిసేపు వెళ్ళా కూడా like half an hour to 1 hour, just get used to it. Then definitely they join this kind of activities.
Yeah!
అంతే.
Thank you so much అండి. మీ good name madam?
I'm doctor Nagalakshmi అండి.
Oh! You are a doctor.
నేను వృత్తిరీత్యా వైద్యురాలిని.
Okay.
అంటే ఇదంతా కూడా ఒక కోవిడ్ టైంలో మొదలైందనమాట. అంటే కోవిడ్ విక్టిమ్స్‌ని కొంచెం హెల్ప్ చేయడం కోసమని.
హ్మ్.
అంటే అప్పుడు ఎటువంటి రహదారి మన ట్రాన్స్‌పోర్టేషన్ లేనప్పుడు కొంతమంది యువకులు దీన్ని స్టార్ట్ చేశారు.
ఓకే.
అంటే ఒక ఏటి పేషెంట్స్‌కి ఆహారము, మందులు ఇట్లాంటివన్నీ అంటే వాళ్ళకి విరాళంగా ఇస్తూ, ముసలి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఇట్లా ఒక హెల్పింగ్ కమ్యూనిటీగా స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కసారి కోవిడ్ చల్లబడిన తర్వాత సో ఇది కంటిన్యూ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
Cycling కమ్యూనిటీ అనేది కంటిన్యూ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇందాక సంతన గారు చెప్పినట్టు మోర్ దాన్ 10,000 సైక్లిస్టులు ఉన్నారు. హైదరాబాద్ నాగరికతతో పాటు ప్రపంచంలో నంబర్ 1 Cycling కేంద్రంగా, అంటే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ కార్బన్ ఫుట్ ప్రింటింగ్ తగ్గించడం కోసమని సైకిళ్ళు వాడాలి, ఆరోగ్యం కోసం సైకిళ్ళు వాడాలి. తర్వాత మనకి దాన్ని ఏమంటారు, ఎకనామికల్లీ గ్రో కావాలి అని అంటే మన ట్రాన్స్పోర్టేషన్, కార్బన్ ఫుట్ ప్రింటింగ్ ఇవన్నీ తగ్గించుకోవడం కోసమని మనం సైకిల్ వాడడం వల్ల, సైకిల్ వాడడంతో చాలా ఉల్లాసము, ఉత్సాహము, ఆ పొద్దున ఫిట్నెస్సే కాదు, ఆ పొద్దున రిలీజ్ అయ్యే ఆ డోపమైన్, ఎండార్ఫిన్ అనేది రోజంతా కూడా కంటిన్యూ అవుతుంది అనమాట.
ఫిట్‌నెస్. ఓకే.
పొద్దున ఎట్లా ఉంటారో సాయంత్రము అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినంత వరకు కూడా అదే ఆనందంగా, అదే ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. దానివల్ల ఏం జరుగుతుంది, మనకి చాలా మేర వర్క్ ఎఫిషియన్సీ పెరుగుతుంది.
అవును.
కాబట్టి హైదరాబాద్లో ఉన్న అందరూ, వెదర్ యువకులు కానీ, వృద్ధులు కానీ, పిల్లలు కానీ, ఎవరైనా సరే ఈ సైకిల్ ఒక మత్తులోకి రమ్మని చెప్తున్నాం. Instead of using drugs, you get into cycling. You will understand what kind of dopamine hyper you will have.
Yeah! Nice. Thank you so much అండి.
Thank you.
Your good name?
Monica.
Monica. So ఎప్పటి నుంచి Cycling చేస్తున్నారు?
I started 3 months back నుంచి మేము.
3 months back. Okay. So how do you feel అండి?
యా, Morning, I'm not basically a morning person అనమాట.
Okay.
After starting cycle, coming to this community, I started waking early in the morning, coming out and doing cycling.
okay. So బేసిక్గా అడిక్ట్ అయిపోయారా?
Yes, I'm addicted. <laughs>
So ఈ Cycling చేస్తున్నప్పటి నుంచి what changes you feel?
I'm feeling more active and feeling good all the day.
Your good name sir?
Manikanta.
Manikanta.
Yeah!
So ఏం చేస్తుంటారు మీరు?
నేను software engineer.
Software.
ఆ!
Okay. So stress ఎక్కువ ఉండడం వల్ల Cycling వచ్చారా? Cycling అంటే ఇష్టమా?
అండ్ ఆల్సో స్ట్రెస్, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ యాక్టివిటీస్ దీంట్లో అంతా వర్క్ చేయడం వల్ల స్ట్రెస్ వల్ల యాక్చువల్‌గా నేనొచ్చాను. యాక్చువల్‌గా ఇక్కడికొచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నాను. ఎందుకంటే ఇప్పుడు వన్స్ నేను Cycling స్టార్ట్ చేయడం వల్ల నాకు రోజు యాక్టివిటీస్ చాలా, ఇప్పుడు ఏదైనా nearest medical shop or any food ఏదైనా కొనుక్కోవాలన్నా కానీ యాక్టివ్ మొబిలిటీస్, Cycling, వాకింగ్ వీటిని నేను ఎక్కువగా యూజ్ చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే.
ఇంతకుముందయితే జనరల్‌గా బైక్స్ are cars ఏదైనా యూజ్ చేసేవాడిని. కానీ ఇప్పుడు ఏదైనా nearest 1 or 2 kilometers, even 5 kilometers also నేను I'm using cycling.
Okay. So బేసిక్గా సైకిల్కి బాగా అడిక్ట్ అయ్యారు.
ఆ! అడిక్ట్ అయ్యాను.
సో Cycling చేస్తున్నప్పటి నుంచి మీలో ఉన్న పాజిటివ్స్ ఏంటి? అంటే ఏమేమి చేంజెస్ వచ్చాయి మీకు?
అంటే హెల్త్ పరంగా కొంచెం బాడీ యాక్టివ్‌గా ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఆల్సో ఈ Cycling చేయడం వల్ల sugar diabetics controls and healthy and brain relief, everything it.
Okay.
So the purpose of today's heritage ride, why we are here today is, today we are at James Street, a very important historical structure that we have. Indian Railways, basically, this to have an idea about having railways in Hyderabad. So basically Hyderabad is one of the places in South which was not ruled by British government. Having said, there was a treaty that was signed between British government and the second Nizam. So there was one of the governors back then from British Raj. His name was James. So that's on after his name, he had his residence also here. After his name, we have James Street, and because there was a James Street, the second railway stop that we had in Secunderabad side was James Street railway station. The first railway station in the princely state of Hyderabad was Secunderabad, which was initiated in 1870s and then inaugurated somewhere in 1870s again. So this particular railway station, this was constructed, this was an extension after Secunderabad station, which is called as James Street railway station, which was inaugurated in 1874. So this year it has completed 150 years of time. And now when this was constructed, it was called as Secunderabad and this James Street railway stations, they were one of the top 10 railway stations in India, which was connecting more than 1,70,000 passengers back then. So initially it was called as Nizam's Guaranteed State Railways, Till 1916, when the Kachiguda railway station was constructed and inaugurated. It was under the control of Nizam government till 1948, when Indian government took over Nizam's constituency, and then in 1950, these railways came under the control of Indian Railways. So we can still see this booking window written here on both the sides. There were three different windows. Come in, come in.
There were three counters.
There are three different counters here. हाँ, वहाँ पर भी लिखा है. This is a very recent wall that they added. So earlier this was the main counter for booking your tickets. So these ways are actually blocked now, but there are actually rooms inside this. So if you go in here, I mean almost till the end of this road. So this was a document administrative office for this railway station. Come upstairs. So a small letter coming from Mumbai to Hyderabad used to take 5 days of time. So after, that's when they realized that how important is transport. So these railway trains were not manufactured here. They used to get manufactured in London and then get imported here. Yeah.
So మీ పేరండి?
Shweta.
శ్వేత. ఏం చేస్తుంటారు?
I used to work, but I'm not working right now.
Okay.
I'm a homemaker.
So బేసిక్గా Cycling అంటే మెన్కే కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. బట్ మీరు ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి Cycling చేయాలని ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
యాక్చువల్లీ నాకు ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ వచ్చాయి. So postpartum I put on lots of weight.
Okay.
ఇప్పుడు I have a 5-year-old, he's hyper active.
Okay.
So వాడి ఎనర్జీ మ్యాచ్ చేయడానికి I have started working out, like walking, jogging and all. But నేను నా కజిన్ ఫన్ కోసం Cycling స్టార్ట్ చేసాం. నా హస్బెండ్ సైకిల్ తీసుకొని వెళ్ళేవాళ్ళం ఒక 15 కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్ అలా. కానీ తర్వాత మెల్లిగా ఆ ఓఆర్ఆర్ దగ్గర సోలార్ ట్రాక్ వచ్చింది. ఆ ట్రాక్ దగ్గర స్టార్ట్ చేసాము. వీకెండ్స్ 40, 45 కిలోమీటర్స్ అలా చేసేవాళ్ళము. నాకు హైదరాబాద్ కార్నివల్ ఒకటి జరిగింది.
అవును.
అలా తెలుసు ఈ గ్రూప్ గురించి.
Okay.
So they were so active and I liked it so much. I took my kid also. మా బాబుని కూడా తీసుకొని వెళ్ళాను. అక్కడ ఏంటంటే కార్నివల్లో గెట్ రెడీ అవ్వడం, అలా వేరే వేరే గెటప్స్లో అవ్వడము, అలా ఫన్.
అవునవును.
పిల్లలకు కూడా Cycling ఇంట్రడ్యూస్ చేయడము, అలా నాకు నచ్చి యాక్టివ్గా ఉన్నారు కదా గ్రూప్లో అని నేను రీసెంట్గా జాయిన్ అయ్యాను. యాక్చువల్లీ నేను ఒక 4-5 మంత్స్ నుంచే Cycling సీరియస్గా తీసుకున్నాను.
ఓకే.